Hi all, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా అయితే నేను వచ్చిన ఇది థర్డ్ డే అనమాట. అయితే ఇప్పుడే ఆ పొలానికి మందు కొట్టిర్రు, భలే కనిపిస్తుంది అనమాట. అంటే మందు పిచ్చి వాసన వచ్చినా కానీ పొలం వాటర్ పడుతున్న కొద్దీ మంచిగా అంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే నేను మా ఇంట్లో కొన్ని చెట్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇది వచ్చేసి మామిడి చెట్టు, దాని పక్కన కొబ్బరి చెట్టు, ఇటు వచ్చేసి జామ చెట్టు అనమాట. అయితే ఈ వీడియోలో కొన్ని మీ మమ్మీ వాళ్ళు మీ పుట్టింటికి వెళ్తే ఏమేం పనులు చెప్తారో మీ నేనైతే చెప్తున్నాను. మీరు కూడా మీరేమేం పని చేస్తారు మామూలుగా అయితే అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకు అని అంటే నేను సిక్స్ మంత్స్కి వెళ్ళినా, త్రీ మంత్స్కి వెళ్ళినా, వన్ మంత్కి వెళ్ళినా ఖచ్చితంగా మా మా అమ్మ నాకు చెప్పే పని ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బీరువా చదరన చదరమని అనమాట. అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఎందుకు బీరువా చదరమనిద్ది ఖచ్చితంగా అని అంటే ఏ పని చేసినా చేయకపోయినా మా అమ్మకి నేను అదొక్కటి, ఒకవేళ మా అమ్మ చెప్పకపోయినా కానీ నా అంతటి నేను అడిగి చదురుతా అనమాట. ఎందుకంటే మా అమ్మ పొలం పనికి వెళ్ళిద్ది అనమాట. ఏటైనా ఏదైనా ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు సడన్గా బీరువా తీసి బట్టలు తీసుకుంటుంది కదా, తీసుకున్నప్పుడు కొన్ని ఏంటంటే కొన్ని ఓల్డ్ చీరలు ఉన్నాయి అనుకో, అవి బ్లౌజులు ఒక్కోసారి పడితే ఒక్కోసారి పట్టవు కదా, అలా తీస్తుంటుంది అనమాట. తీసి మళ్ళీ అది పట్టలేదనుకో అది అందులో పెట్టి మళ్ళీ ఇంకో చీర తీస్తుంటుంది కదా. ఇక మా నాన్నకేందంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ కావాలి, అది ఏ ఫంక్షన్ అయినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ కావాలి, వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపించేదంతా మా ఇంట్లోదే, మాకు ఇట్లా ఓపెన్ ప్లేస్ ఇటంతా ఉంటుంది అనమాట. సో ఇదంతా మా ఇంట్లో మా ఇంటి చుట్టుపక్కల్లోదే అనమాట. అందువల్ల నేను అలా చిన్న చిన్న వీలైనంత వరకు వీడియో తీసుకుంటు తీసుకొని చూపిస్తున్నా అనమాట. ఇక దానివల్ల పాపం మా అమ్మ అయితే నేను వీక్ ఎందుకే నేను నెల రోజులకు వచ్చినాను అట్లనే బీరువానంతా చిక్కిరి బిక్కిరి చేస్తున్నావు అంటే ఇక అసలు మీ నాన్నతో యాడైద్దమ్మా, ఇక రెడీగా ఈ టైం అంటే ఈ టైం అని చెప్పిండు అనుకో ఆ టైం కల్లా రెడీ కాకపోతే ఊరుకోడు అనమాట. ఇక కసిరిస్తాడు, కసురు బుసురు అంటుంటాడు అనమాట మా నాన్న. ఇక దానివల్ల ఇక మా అమ్మ పాపం హడావిడిగా ఇంట్లో పని చేసుకొని ఇటు బర్రెల కాడ పని చేసుకొని ఇక దానివల్ల హడావిడి అయిపోయి ఇక ఎట్లా పడితే అట్లా తీస్తుంటా అని చెప్తుంది అనమాట. అయితే నేను మీరు ఎంతమంది అమ్మ అంటే ఇట్లా మమ్మీ అని పిలుస్తారు, అమ్మ అని పిలుస్తారు. నేనైతే మా అమ్మని, నేనైనా మా తమ్ముడైనా అంతే, అమ్మ నాన్న అంటాం, మమ్మీ డాడీ అనేది అయితే మాకు అలవాట్లేదనమాట. ఇప్పుడు మా సాలిపాప పట్టుకుంది కదా పూలు, అవి ఎంతమందికి తెలుసు అనేది చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకు అని అంటే ఇవి వచ్చేసి బొడ్డిమాల పూలు అంటారు, మరి మీకు తెలుసో తెలియదో. ఇక అవే అదే అనమాట ఆ చెట్టు. ఈ ప్లేస్ అంతా మా బర్రెలు కట్టేసేది అనమాట. మీరు గడ్డిమామ చూసిరు కదా, దాని కాడ ఇది అనమాట. ఇక్కడేమో బర్రెల్ని కట్టేస్తాం, ఇది ఓన్లీ నైట్ టైంలోనే కట్టేస్తాం అనమాట. డే టైం అంతా బయట అటు ఉంటాయి. నేను మా బ్రిడ్జి చూపిస్తా ఇంకో వీడియోలో, అటు ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఇదేమో Only night time night time అని మార్నింగ్ పాలు పిండే వరకే అనమాట. ఇక అలా అనమాట. అయితే ఇక ఫైనల్గా అయితే ఆ రోజుగా బీరువా చదిరే టైం వచ్చిందనమాట. మా అమ్మని అడిగితే చదురు, మళ్ళీ కొత్త కొత్త చీరలు ఏమేమి ఉన్నాయి, కుట్టించే ఏమున్నాయి అన్నీ బయట పెట్టానంటే సరేలే అని తీసిన అనమాట. మా అమ్మ కాడ తెలుసా లిటరలీ ఇప్పటికీ ఒక ట్వంటీ చీరల వరకు కుట్టియనే ఉంటాయి. ఎందుకంటే పెట్టుబడి చీరలని అయ్యని అని నాకు కూడా పెట్టుబడి చీరలు ఏమైనా వచ్చినా కానీ మా అమ్మ దగ్గరే వదిలే వదిలేస్తా అనమాట. ఎందుకంటే మనం ఎట్లాగో కట్టాము ఎందుకులే ఆ చీరలు అనేసి మా అమ్మ దగ్గరే వదిలేస్తా. నాయే ఆల్మోస్ట్ నాయి పదిహేను చీరలు ఉన్నాయి, సారీ నాయి మా అమ్మాయి కలిపి ఇరవై ఐదు చీరలు ఉన్నాయి. అంటే అస్సలు ఇంతవరకు కుట్టని బయటికి తీయని. ఇక మా అమ్మ ఇంకా మామూలుగా వర్క్ చేయించుకునే అవన్నీ అయితే అవి కూడా ఉన్నాయి, అవి కూడా కొంచెం తను ఓపెన్ చేయనివి అట్లా అనమాట. మీ అమ్మ వాళ్ళైతే ఏ పని చెప్తారు, నేను ఏది చేసినా చేయకపోయినా. కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు నేను అనుకుంటా మా అమ్మకి మంచిగా పని చేసి పెట్టాలి, పాపం ఆమె ఇంతగానో పొలం పనులకు పోయిద్ది కదా, ఓ అసలుకి ఎంత బిల్డప్ కనుక్కుంటా తెలుసా నేను, నా నాకు నేను అనుకుంటా మనసులో, ఎవరికి చెప్పను నేను. కానీ పోయినాక చేసేది ఒక్క పని కూడా చేయను. ఎందుకో ఏమో మా ఇంటి బాట చూస్తే సాలిగా కథ నాకు లేనిపోని బద్ధకం వస్తుందన్నమాట. పోయిన గంట రెండు గంటల్లో నాకు బద్ధకానికి మారుపేరే నేనే నేనేనేమో అనుకుంటా అనమాట. అంటే ఏమైనా ఇక నా సానం ఏదో నేను చేస్తా, పాపకి అంటే ఇప్పుడు పాప ఉంది కాబట్టి పాపకి చేపిస్తున్నా, ఇంకా తిన్నావా ఉన్నావా అంతే. ఇక మా అమ్మ టిఫిన్ చేస్తా అన్నా కానీ నాకు తినడానికి బద్ధకం అనమాట. ఎందుకంటే ఇక్కడ తినేసి వెళ్ళిపోతాం కదా, అక్కడ టిఫిన్ చేయబుద్ధి కాదు. మళ్ళీ ఇంకోటి ఏంది అని అంటే ఇక టిఫిన్ చేసినా మళ్ళీ ఎమ్మటే అన్నం తినాలి. నాకు ఆడ ఎంత తి అంటే తింటంగా ఇంక పనే ఉండదు నాకు, అన్నం అరిగినట్టు అనిపించదు అనమాట. టిఫిన్ వద్దు అంటే పాపం మా అమ్మకేమో టిఫిన్ చేయాలి అని ఉంటుంది, మా నాన్నకేమో టిఫిన్ చేయాలి, వాళ్ళు అక్కడ రోజు టిఫిన్లు తింటారని ఉంటుంది. నాకేమో ఆడికి పోతే టిఫిన్లు తినబుద్ధి కాదు, మెయిన్లీ ఇంట్లో తినబుద్ధి కాదు. ఇంకా కొనుక్కరామంటే ఒక్కోసారి మా నాన్నంతటా మా నాన్నే కొనుక్కొస్తాడు, ఇంకోసారి ఇంట్లో చేస్తే అందరం తింటాం కదా అనేసి అంటాడు అనమాట. మా అమ్మోళ్ళు అయితే మార్నింగ్ టిఫిన్ అనే ఏం లేదు, వాళ్ళకి నచ్చినప్పుడు టిఫిన్ చేసుకుంటారు. లేదా మంచి అంటే బాగా పండ్ల సీజన్ ఉంటుంది కదా, అప్పుడు మాత్రం చేసుకోరనమాట. రై డైరెక్ట్గా రైసే తినేసి వెళ్ళిపోతారు. లేదు కొంచెం అటు ఇటుగా ఉంది అని అనుకుంటే మాత్రం ఇంక టిఫిన్లు చేసుకుంటారు. వాళ్ళు చేసుకున్నా కానీ దోశ ఇడ్లీ బాగుండే అంతే, అంతకుమించి ఏం చేసుకోరు. ఇక మేము వస్తే మాత్రం పాపం ఎన్నో చేయాలనుకుంది మా అమ్మ. దగ్గర దగ్గర తెలుసా నాలుగు వేలు ఏమో దాకా సరుకులు తెప్పించింది. కానీ నేను ఒక్క దోశ తప్పించి ఇంకోటి ఎగస్ట్రా కూడా చేపించలేదన్నమాట నేను. అంటే మరి నాకు తినబుద్ధి కావట్లేదు, ఇక అందువల్ల ఎందుకులే అని అంటేనే మా నాన్నేమో అరుస్తుండనమాట. నేను నాలుగు వేలు దాకా సరుకులు తెచ్చినా ఇంతవరకు నువ్వు ఒక్కటి చేయలేదు అని అంటే మా సరుకులే మళ్ళీ మా అమ్మ నాకు ఇచ్చి పంపించింది అనమాట. కొన్ని వాళ్ళని ఉంచుకోమని కొన్ని నాకు ఇచ్చిందనమాట.
అసలు ఎందుకో ఏమో నాకు ఇక టిఫిన్లు కూడా తినాలి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఏదో ఒకటి వేస్తూనే ఉన్నా, గ్లాసుడు పాలు తాగుతున్నా, ఏదో ఒకటి స్నాక్స్, ఫ్రూట్స్, ఇక డ్రై ఫ్రూట్స్ అయ్యో ఒకటి తింటూనే ఉన్నా. ఇక దానివల్ల అసలు నాకు తినాలనిపించట్లేదు అనమాట. అసలు అట్లా జరుగుతుంది. కానీ మా అమ్మోళ్ళకైతే పాపం సాల్వి మీద ఏమంటారు కుత్తి తీరలేదనమాట. అంటే ఉన్న ఉన్నది ఫోర్ డేస్ ఏమో ఉన్నాంలే కానీ అయినా కానీ మా అమ్మోళ్ళకి సరిపోలేదు. మండే దాకా ఉండమన్నారు. ఇగో ఇప్పుడు వీడియో ఈరోజు మండే రోజు చేస్తున్నా అనమాట. మండే వరకు ఉండమన్నారులే కానీ మాకేం టైం లేదు. మా తమ్ముడైతే సొమ్ అంటే నేను సాటర్డే వచ్చిన కదా, సాటర్డే మండే రోజే రమ్మంటుడు అనమాట. ఇంకేం రోజులు ఉంటుర్రు రాండి అని. మా బావ అంతే, మాకు బోరు కొడుతుంది ఇంట్లో అనేసి అంటుర్రు. ఉంటేనేమో ఇద్దరు అల్లరి అల్లరి చేస్తుర్రు, ఇల్లంతా గలీజు అది ఇది అని అంటాడు మా బావ. లేకపోతేనేమో అల్లగా సైలెంట్గా ఉందంట, ఆయనకు కూడా ఉండబుద్ధి కావట్లేదంట. అసలు అట్లా అన్నారు. ఇక సరేలే ఎందుకులే, మేము ఎప్పుడు ఉండమని చెప్పినా కదా, సో అందువల్ల ఇక వాళ్ళకు కూడా ఉండబుద్ధి కావట్లేదు. ఎట్లయినా మేమిద్దరం ఉంటేనే అల్లరైనా ఏదైనా, మేమిద్దరం లేకపోతే వాళ్ళిద్దరూ ఉత్తిదే అనమాట. ఎవరు బెడ్ మీద వాళ్ళు పడుకుంటారు, సపోర్ట్ చేయకుండా ఎవరు ఫోన్లు వాళ్ళు గెలుక్కుంటారు. అదే మేమిద్దరం ఉంటే అటు వాడిని గెలుకుతాం, ఇటు మా బావని గెలుకుతాం అనమాట. అల్లరైనా మేమిద్దరమే చేస్తాం, సైలెంట్ అయినా మేమిద్దరమే ఉంటాం. వాళ్ళిద్దరు ఏమైనా ఆఫీస్కి పోయినామా వచ్చినామా అంతే ఇక. కానీ ఇక మిగతా అంతా మిగతా అంతా మేమే అనమాట. కొద్దిసేపు అల్లరి, కొద్దిసేపు అరుచుకోవడం. అంటే అరుచుకోవడం అంటే సాలి పాపని కసిరించుకోవడం. ఎందుకంటే ఎంత తేట చేస్తుందంటే మా సాలి పాప అసలు మామూలు తేట కాదమ్మో. ఇక అట్లా పాపం వాళ్ళకి బోరు కొట్టి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అంటుర్రు. మా అమ్మోళ్ళు ఏమో అప్పుడే పోతారని మా అమ్మోళ్ళు అంటుర్రు అనమాట. అసలు మా సాలి పాపను ఉంచుకోవాలని ట్రై చేసిర్రు కానీ మా సాలి పాప ఇంకా పాలు మరవలేదనమాట. ఎట్లా మరిపియాలో ఏమో అర్థం కావట్లేదు. ఏమో తింటలేదు, నేను తింటే కొంచెం మరిపించడానికి ట్రై చేద్దును కానీ ఏమో తింటలేదు. బయటి పాలైతే అరవ అలవాట్లేదు. కానీ మా ఇంటికాడ మా గేదె పాలు మరి మంచిగానే తాగింది మా పాప అయితే. ఇప్పుడు కోదాడ వచ్చిన మొన్న మా అత్తయ్య దగ్గరికి, అక్కడ తాగలేదు ప్యాకెట్ పాలు. ఇప్పుడు సిటీకి వచ్చిన సిటీలో కూడా తాగట్లేదు. ఏం చేయాలో ఏమో, పాలు మరిపియాలంటే ఫస్ట్ ఆమె తింటే పాలు మరిపిద్దామంటే అసలు ఆమె తింటలేదు. తింటే కొంచెం కొన్ని రోజులు ఒక వన్ మంత్ అయినా మా అమ్మ వాళ్ళకి ఇడిచిపెట్టింది అనుకో, వాళ్ళు కొంచెం మంచిగా ప్రశాంతంగా ఆడిపించుకుంటారు. నేను లేకుండా ఆడిపించుకుంటే నాకు బెటర్లే అనిపిస్తుంది. వీళ్ళు వచ్చేసి మా తాతయ్య అనమాట. మా నాన్నమ్మ కూడా వస్తుంది, చూసేసేయండి. అట్లా ఇక ఈమె ముని మనవరాలన్నమాట. నా తర్వాత ఇక ఈమె మా నానమ్మ వాళ్ళకి, అంటే ఆడపిల్లలల్లా ఇక అట్లా అనమాట. వీళ్ళకి కూడా భలే అలవాటైద్ది మా నానమ్మ వాళ్ళకి కూడా అసలు మంచిగా అలవాటైద్ది. మా సాలిపాప ఎవ్వరికైనా అసలు మంచిగా అలవాటైద్ది. అయితే మా తాత చేతులు కట్టుకో అని చెప్పిండు అనమాట. కట్టుకుంటుంది అమ్మటే. అసలు భలే కనిపించింది, మంచిగా అలవాటైద్ది. రామ్మ రామ్మ అంటే అమ్ములు రారంగానే ఉరికిద్ది అనమాట. మా నానమ్మకి పేరు పిలవడం రాదుగా, లేకపోతే బుజ్జి అమ్ములు అంటది అనమాట. చిన్న బుజ్జిగా రారా చిన్న బుజ్జిగా రారా అంటే భలే ఉరికిద్ది, భలే కనిపిస్తుంది. ఇక ఫైనల్గా మా అమ్మ అయితే బీరువా చదడ్డం అవన్నీ అయిపోయేలోపు మా అమ్మ నా కోసం కందిగుగ్గిలు ఉడకబెట్టిందనమాట. ఇవేమో కారం లేకుండా ఇవేం తాలింపు పెట్టిందనమాట. నేను మా అశ్వంత్ మా అమ్మ అయితే తినేసినాం అప్పటికే. మా నాన్న కోసమని ఆ కొన్ని ఉంచినాం అనమాట.
ఫైనల్గా అయితే ఆ డే అలా గడిచిపోతుంది. మొత్తం ఏం వీడియో షూట్ చేయలేదు నేను, ఎందుకు అంటే కొంచెం రెస్ట్ ఎక్కువ తీసుకున్నాను అనమాట. అందువల్ల వీడియో ఏం షూట్ చేయలేదు. నా కోసం అనేసి కాకరకాయ ఫ్రై కూడా చేసిందనమాట. అంటే ఇక్కడికి బాక్స్ తీసుకొచ్చు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను అనమాట. ఇంట్లో కాసిన కాకరకాయలే కర్రీ అంటే ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఇది గోంగూర కర్రీ అనమాట. మంచిగా అనిపించింది, మంచిగా తిన్నాను నేను మా సాలి పాప అయితే. ఎట్లనో ఏమన్నా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి పాలు మరవడానికి, అట్లాగే మా సాలి పాప మంచిగా అన్నం తినడానికి అట్లయితే నడుస్తుందనమాట. ఇంక ఇదే అనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మా అమ్మ అప్పుడప్పుడు కట్టుకెళ్ళే ఫంక్షన్కి చీరలు అనమాట. ఇంకా నార్మల్ ఫంక్షన్స్కి బయటే ఉన్నాయి, కాటన్ సమ్మర్లో కట్టుకోవడానికి కాటన్ చీరలు బయటే ఉన్నాయి, ఏమంటారు డైలీ వేరీ బయటే ఉన్నాయి. బీరువా మొత్తం మా అమ్మకే సరిపోయింది. ఇవన్నీ లంగాలన్నమాట. అటు ఇటు అయినాయి, మంచిగా మడత పెట్టి బీరువాలో పెడదామని తీసిన అనమాట. మీరు కూడా ఏమేం పని చేస్తారు మీ మీ అమ్మ దగ్గరికి వెళ్తే? నేనైతే ఇది ఒక్క పని అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా చేసేసి వస్తా అనమాట. అంతే మరి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా.